కొన్ని చోట్ల ర్యాలీల రూపంలో, బైక్ ర్యాలీల రూపంలో ఎన్నో రకాలుగా మా మెమోరాండం సమర్పించడం కోసం ఈరోజు డి ఆఫీస్కి వచ్చి, ఏడీ ఆఫీస్కి వచ్చి ఈరోజు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని మా నాయకుని సంకల్పం, ఆయన సంకల్పం మేరకు మేమందరం కూడా భారీగా ర్యాలీతో వచ్చి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఆ రోజు 2000 సంవత్సరంలో ఆ రోజు రైతు ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని హైదరాబాద్లో ధర్నా చేస్తే గుర్రాలతో తొక్కించిన సందర్భాలు మనం చూసాం. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉచిత విద్యుత్తు రైతాంగానికి ఇవ్వాలనే ఉద్దేశంతో పేదవారికి 200 యూనిట్లు ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఇవ్వాలని సంకల్పంతో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకురావడం, రైతాంగం ఎంతో మేలు జరగడం, ఎన్నో ఇబ్బందులు ఉన్నటువంటి వ్యవసాయంలో నష్టాలతో ఊబిలో కూరుకుపోయినటువంటి రైతాంగం ఆ రోజు ఎంతో కొంత మేరకు ఉపశమనం పొందడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏ ప్రభుత్వం ఎప్పుడొచ్చినా అబద్ధాలతో రాజ్యం వెళ్తూ ఉన్నాడు, కానీ ప్రజలకు మేలు చేసి అధికారం సంపాదించుకున్న దాఖలాలు మనం చూడలేదు. బషీరా కాల్పులో ఆ రోజు కాల్పులో మీ అందరికీ తెలుసు ఆ సంఘటన, గుర్రాలతో తొక్కించడం, కాల్పులు జరపడం, రైతాంగాన్ని ఆ రోజు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టడం. మొన్నటిదాకేమో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మనస్తత్వం తెలిసి రైతన్నలందరూ కూడా విద్యుత్తుకు మీటర్లు పెట్టాలి, వ్యవసాయ పంప్సెట్లకు మీటర్లు పెట్టాలి, మీరు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, నేనున్నాను మీ బిడ్డగా అని చెప్పి ఆ రోజు చెప్తే చంద్రబాబు నాయుడు గారు రైతాంగం నడ్డి విరచాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మీటర్లు బిగిస్తూ ఉన్నాడు అని చెప్పి ఆ రోజు గగ్గోలు పెట్టినటువంటి మహానుభావుడు ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు ఏ విధంగా తీసుకొస్తా ఉన్నాడని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు 200 రూపాయలు ఉన్న కరెంటు బిల్లును 800 రూపాయలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మాము 2014లో మిగులు విద్యుత్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది, తెలుగుదేశం ప్రభుత్వం మాది అని చెప్పినటువంటి మహానుభావుడు ఈరోజు అడ్డగోలుగా నవంబర్ డిసెంబర్ మాసాల్లో 15,485 కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ ఛార్జీల రూపంలో ప్రజల నెత్తిన భారం మోపి నడ్డి విరిచినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మనం చూస్తూ ఉన్నాం. ఇదే కాదు, అన్ని వ్యవస్థలను కూలదోశాడు మహానుభావుడు. సూపర్ 6 అని చెప్పి ప్రజలను మోసం చేశాడు.
సూపర్ 6 అని చెప్పి పాపర్ పట్టించాడు అన్ని పథకాలన్నీ. ఈరోజు మా విలేకరులే పాపం ఇంటి వద్ద చాలామంది చెప్తా ఉన్నారు, సార్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్రహ్మాండంగా ఏదో పథకం వచ్చేది మాకు, మా పిల్లలు చదువుకునేవారు, ఏదో రకంగా మా కుటుంబాలు ఎంతో అభివృద్ధి చెందినాయి ఆ రోజు. ఈరోజు చెప్పిన పథకాలు సూపర్ 6 అని మాట చెప్పి ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి తెలుగుదేశం కార్యకర్తలారా మీరు వెళ్ళి చెప్పండి, మన ప్రభుత్వం వస్తే నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 20 అని చెప్పి దగా చేసి ఓట్లు వేయించుకొని, అదేవిధంగా రైతాంగానికి 20,000 రూపాయలు ఇస్తామని, నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇస్తామని, 50 సంవత్సరాలకే ఈ పింఛన్ పథకాన్ని అమలు పరుస్తామని, ఉచిత బస్సు ఇస్తామని, 3 గ్యాసులు ఉచితంగా ఇస్తామని చెప్పి ఒక గ్యాస్ చేతిలో పెట్టి మళ్ళీ సంవత్సరం కాలం ఆగమంటున్నాడు ఆయన. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏ పథకాన్ని కూడా ఆ రోజేమో ఈ రాష్ట్రాన్ని శ్రీలంక లాగా తయారు చేస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, ఆర్థిక మాంద్యంతో కొట్టుమెట్టాడుతూ ఉంది, ఈ రాష్ట్రం సర్వనాశనం చేశాడని చెప్పి ఆ రోజు మాట్లాడి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానే ఉన్నారు, నేను ఇస్తున్నటువంటి పథకాలకే 1,20,000 కోట్లు అదనంగా 70,000 కోట్లు అదనంగా అవుతాయి, రాష్ట్రంలో బడ్జెట్ ఎక్కడుంది, ఏ విధంగా ఇవ్వగలుగుతావో ప్రజలకు వివరించమని చెప్తే ప్రజలు ఆశపడి జగన్మోహన్ రెడ్డి గారి మాటను పక్కకు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో సాధిస్తారు, సంపద సృష్టిస్తాడంట, ప్రజలకు మేలు చేస్తాడంట. సంపద సృష్టించడం అంటే ఈరోజు కరెంట్లు, విద్యుత్ బిల్లులు పెంచడమే సంపద సృష్టించడమా? లేకపోతే మీరు రేపు మొన్న కూడా చూసాం, మన ఎక్సైజు బేలాలు చూసాం, ఎక్కడ చూసినా డిపాజిట్లు 2 లక్షల రూపాయలు కట్టించుకొని 2,000 కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు. ఏ మాట చెప్పినా ఈరోజు చూస్తూ ఉన్నాడు ఆకాశం వైపు చూసి, అబ్బా ఎట్లా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారంతా అప్పుల ఊపిలో నెట్టిపోయాడు, మేము ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పి భయమేస్తూ ఉంది అంటున్నాడు. ఎందుకు భయమేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారు అని మేము అడుగుతా ఉన్నాం. చెప్పినప్పుడు హామీలు చెప్పినప్పుడు మీకు గుర్తు రాలేదా? ఈ రాష్ట్రం అప్పుల ఊపిలో ఉంది, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసావని నువ్వే చెప్పావు. ఈరోజు మాట తప్పి ప్రజలను నడ్డి విరచడానికి మీరు పూనుకున్నారు. ఈ 6 మాసాల కాలంలోనే మీరు అనుకుంటా ఉన్నారు మా మంచి ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం అని. మీ మంచి ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వం, పేదలను పొట్టగొట్టే ప్రభుత్వం, బీదలను రెక్కలు విడిచే ప్రభుత్వం, రైతాంగాన్ని నడ్డి విరిచే ప్రభుత్వం, రాయలసీమ ద్రోహిగా ఈరోజు మిగిలిపోతూ ఉన్నావు. ఈరోజు చూస్తూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పాలనలో ఎంతోమంది రైతాంగం ఎన్నో రకాలుగా ఇన్సూరెన్స్ డబ్బులు, మనకు 1600 కోట్ల రూపాయలు ఖజానాకు జమ చేసి ఇన్సూరెన్స్ ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే మీ ఇన్సూరెన్స్ మీరే కట్టుకోండి, మేము కట్టలే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా అప్పుల ఊపిలో నెట్టాడు, మీ ఇన్సూరెన్స్ కూడా కట్టలేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అంటే రైతాంగం ఎన్ని లక్షల కోట్లు ఈరోజు ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారో ప్రజలందరూ అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రజలు ఇంత ఉవ్వెత్తున మీరు చూస్తూ ఉన్నారు. మన నియోజకవర్గంలో దుర్మార్గంగా మహానుభావుడు ఎక్కడ చూసినా అంటే జుట్టు పెంచుకుంటే పన్ను, గుండు కొట్టించుకుంటే పన్ను మాత్రం పెట్టినాడు మహానుభావుడు.